మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే Suman Tv. ప్రస్తుతం మనం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము. పిఠాపురం Janasena ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కొణిదెల Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గం నుంచే వారాహి యాత్ర ప్రారంభించబోతున్నారని చెప్పి ప్రకటించారు. అయితే అది 27వ తారీఖు నుంచి అని చెప్పి 2 రోజులు పుకారు చేసింది. తర్వాత ఇప్పుడు ఆ పార్టీయే పబ్లిక్ గా 30వ తారీఖు నుంచి వారాహి యాత్ర పిఠాపురం నియోజకవర్గం నుంచే ప్రారంభించబోతున్నాం అని చెప్పి ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే దీనిలో భాగంగా వారాహి యాత్రకు సంబంధించి ఏ విధమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి, అసలు పార్టీ కార్యక్రమాలు పిఠాపురం నియోజకవర్గంలో ఏ విధంగా సాగుతున్నాయి, దానికి సంబంధించి పిఠాపురం Janasena నాయకులైనటువంటి డాక్టర్ పిల్లా శ్రీధర్ గారితో మనం ఉన్నాము. పిల్లా శ్రీధర్ గారిని అడిగి వారాహి యాత్ర వివరాలు, అదేవిధంగా Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో ఎంత మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి ఆయన మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Janasena పిఠాపురం నాయకులైనటువంటి డాక్టర్ పిల్లా శ్రీధర్ గారి దగ్గర ఉన్నాము. వారాహి యాత్రకు సంబంధించి వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే.
Pawan Kalyan గారి వారాహి యాత్ర 30వ తారీఖు నుంచి ప్రారంభించబోతున్నారని చెప్పి పార్టీ శ్రేణులు ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే 30వ తారీఖున Pawan Kalyan గారి రాకను పిఠాపురం నాయకులుగా ఏ విధంగా మీరు ప్రణాళికను రూపొందించుకున్నారు, ఆయన ఏ విధంగా స్వాగతించబోతున్నారు?
Suman Tv ప్రేక్షకులకు నమస్కారం. పిఠాపురం నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా Janasena ముఖ్య నాయకులు, తెలుగుదేశం నాయకులు వీళ్ళందరూ కూడా Pawan Kalyan గారి రాక కోసం వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే రేపు పిఠాపురంలో 2024లో Pawan Kalyan గారు పోటీ చేయడం, ఆయన అత్యధిక మెజార్టీగా ఏ విధంగా గెలిపించాలి, ఆయన ముఖ్య నాయకులతో భేటీ అయ్యి వారి సలహాలను తీసుకుని, అదేవిధంగా ఇది లైక్ మ్యూచువల్ డిస్కషన్ అనమాట. అదేవిధంగా కళ్యాణ్ గారు వీటిలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా ఎలక్షన్కి మనం ముందుకెళ్ళాలి, అత్యధిక మెజార్టీతో Pawan Kalyan గారిని ఏ విధంగా గెలిపించుకోవాలని దాని మీద ఆయన మా అందరికీ కూడా దిశానిర్దేశం చేస్తారు. అదేవిధంగా రాజకీయాలకు సంబంధం లేకుండా రాజకీయంగా ప్రభావితం చేయగల వ్యక్తుల్ని, చర్చ్ పాస్టర్ గారిని వీళ్ళందరితో కూడా కలిసి అన్ని వర్గాలని కలుపుకుని అన్ని వర్గాల ఓట్లు కూడా మ్యాక్సిమం తీసుకుని, ముఖ్యంగా ఇక్కడ బడుగు బలహీన వర్గాలందరూ కూడా మెజారిటీ ఆఫ్ the ఓట్లు ఈరోజు Pawan Kalyan గారు వాళ్ళు వేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా అత్యధిక మెజారిటీతో ఏ విధంగా గెలవాలో దాని మీద డిస్కషన్స్ ఉంటాయి. అదేవిధంగా ముఖ్యమైన ప్రదేశాలైన దత్తుని పీఠానికి, అదే పురోహిత అమ్మవారు మన పిఠాపురం పాదగయలో పురోహిత అమ్మవారి దగ్గర వారాహి యాత్ర పూజలు జరిపిస్తారు. మన పొన్నాడ దగ్గర ఉన్న బంగారు పాప దర్గాకు కూడా ఆయన వెళ్తారు.
సో పిఠాపురం నియోజకవర్గంలో Pawan Kalyan గారు వచ్చే ముందు ఏ విధంగా ఉన్నా, ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత కేడర్లో కూడా చాలా ఉత్సాహం వస్తుంది. మేము ఏ విధంగా జనాల్లోకి వెళ్ళాలి అన్న దాని మీద మేమందరం కూడా రెట్టింపు ఉత్సాహంతో చేస్తాం. మాకు టికెట్ వస్తే 100% మేము పనిచేస్తాం. అదే Pawan Kalyan గారు పోటీ చేస్తున్నారు కాబట్టి మేము 100కు 200% కష్టపడి పనిచేస్తామని చెప్పేసి విధంగా జన సైనికులు, నాయకులు, వీరమహిళలు అందరూ కూడా ఉన్నారు.
అయితే 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి Janasena పిఠాపురం టికెట్ ఆశించిన ఆశావాహుల్లో డాక్టర్ పిల్లా శ్రీధర్ గారు మీరు కూడా ఉన్నారు. 2019 నుంచి పార్టీకి సంబంధించి సేవా కార్యక్రమాలు కానీ, పార్టీని బలోపేతం చేయడంలో కానీ మీ వంతు పాత్ర పిఠాపురం నియోజకవర్గంలో చాలా ఎక్కువగా ఉందని అందరూ మాట్లాడే మాట. అయితే 2024 సంబంధించి కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రస్తుత Janasena ఇన్ఛార్జ్ అయినటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా Pawan Kalyan గారు ప్రకటించారు. దీనిలో భాగంగా పిఠాపురం Janasena బాధ్యతలు మీకు అప్పగించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ అప్పగిస్తే మీరు ఏ విధంగా ప్రణాళిక రూపొందించుకుంటారు?
అంటే దాని మీద ఇంకా ఎటువంటి క్లారిటీ లేదండి. ఏదైనా సరే అంటే ఇప్పుడు ఇన్ఛార్జ్ ఇస్తే నేను బాగా చేస్తాను, లేకపోతే చేయనని ఏం లేదండి. నేను Pawan Kalyan గారిని గెలిపించడానికి మొత్తం బాధ్యత నా భుజాల వేసుకుని నేను పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేనంటే నేను ఒక్కడే కాదండి, మా Janasena నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, ముఖ్యంగా నాకు ఎంతో ఇష్టమైన నా కుటుంబ సభ్యులైన పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా Pawan Kalyan గారు గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళందరితో కూడా నాకు చాలా ఎక్కువ యాక్సెస్ ఉందండి. ఎందుకంటే నేను Janasena పార్టీలో చేరిన కాడి నుంచి కూడా మొదటి నుంచి పవన్ రావాలి, పిఠాపురం మారాలి అనే నినాదంతో నేను Pawan Kalyan గారు పిఠాపురం రావాలని కోరుకున్న వాళ్ళలో నేను బలంగా కోరుకున్నాను. నేను అనేక పూజా కార్యక్రమాలు కూడా చేసిన సందర్భం ఉంది. దానివల్ల మా పిఠాపురం నియోజకవర్గ ప్రజల్లో ఒకరిని కాబట్టి నేను కూడా Pawan Kalyan గారు వస్తే మా నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని నేను ఆశించిన.
అయితే Pawan Kalyan గారికి ప్రత్యర్థిగా అటు వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ప్రస్తుత కాకినాడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వంగ గీత విశ్వనాథ్ గారు పోటీ చేస్తున్నారు. ఆవిడ చూస్తే ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇటు Janasena తరపు నుంచి మీరు ఏ విధంగా కార్యక్రమాల ప్రణాళిక రూపొందించుకుంటున్నారు? మీరు ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు?
మా కార్యాచరణ అంతా కూడా ఆల్రెడీ మేము ప్రజల్లో చాలా బలంగా ఉన్నామండి. Janasena పార్టీ ఓటింగ్ చాలా గట్టిగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒక నాయకుడు వస్తేనే వేసి పరిస్థితి ఏం లేదండి. ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా Janasena వైపు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా అది పిఠాపురం నుంచి Pawan Kalyan గారు పోటీ చేస్తారు కాబట్టి ఆ ఉత్సాహం మరింత రెట్టింపు అయింది. రేపు Pawan Kalyan గారు వచ్చిన తర్వాత ఆయన ఏ విధంగా దిశానిర్దేశం చేస్తారో దానిపైన మా కార్యాచరణ ఉండబోతుందండి. మేము కూడా ఏవైతే మేము ఏ విధంగా వెళ్దాం అనుకున్నామో అవన్నీ కూడా కళ్యాణ్ గారితో డిస్కస్ చేసి ఇది ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద మేము ఒక మంచి కార్యాచరణతో త్వరలో ముందుకు వస్తాం. అయితే ఇప్పుడు వరకు ఏం చేయట్లేదంటే ఆల్రెడీ మేము రోజు కూడా వివిధ గ్రామాలకు వెళ్ళడం, అక్కడ Janasena గురించి చెప్పడం, వారందరూ కూడా ఏంటంటే ముఖ్యంగా మాకు గెలుపు ఓటింగ్ అయితే చాలా ఎక్కువ ఉందండి. మేము గాజు గ్లాస్ సింబల్ని జనంలో బలంగా తీసుకెళ్లే విధంగా మేము ఆల్రెడీ అదే పనిలో ఉన్నాం.
ఫైనల్గా చెప్పండి, పిఠాపురం నియోజకవర్గం నుంచి Pawan Kalyan గారిని ఎంత మెజారిటీతో గెలిపించుకోవడానికి మీ వంతు ప్రయత్నం చేస్తున్నారు?
సో Pawan Kalyan గారు పిఠాపురం నుంచి గెలుపు అయితే చాలా సునాయాసంగా జరుగుతుందండి. ప్రత్యర్థులు ఎంత కష్టపడ్డా కూడా మా గెలుపునైతే ఎవరు ఆపలేరు. అయితే అత్యధిక మెజారిటీ దిశగా Janasena శ్రేణులు, అదేవిధంగా టీడీపీ శ్రేణులు, టీడీపీ నాయకత్వం, Janasena నాయకత్వం అంతా కూడా దాని మీద మేము ఎక్కువ దృష్టి పెడుతున్నాం. 1,00,000 ఓట్ల పైన మెజారిటీతో గెలిపించుకోవడానికి మేము అందరూ కూడా ప్రయత్నం చేస్తాం. బట్ గ్యారంటీగా Pawan Kalyan గారు ఒక మంచి డీసెంట్ మెజారిటీతో పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలవడం అయితే ఖాయం. దానికోసం మేము ఎంత మెజారిటీ పెంచగలమో దానికోసం మేము కూడా రెట్టింపు కష్టపడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మా కోరిక, మా ఆశ ఒకటే, Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి మునుపెన్నడు ఏ నాయకుడు ఏ ఎలక్షన్లో గెలవలేనంత అత్యధిక మెజారిటీతో గెలిపించుకుని ఆయన అసెంబ్లీలో కూర్చోబెట్టుకుంటాం. ఇది నా మాట కాదు, పిఠాపురం నియోజకవర్గ ప్రజల యొక్క మాట.
రైట్, పిఠాపురానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఎస్విఎస్ఎన్ వర్మ గారు కూడా Pawan Kalyan గారిని ఈ మధ్య కలిశారు. ఆయన కూడా జనసేనకి సంపూర్ణ మద్దతు ఇచ్చి నేను Pawan Kalyan గారిని అత్యధిక మెజారిటీ గెలిపించుకోవడంలో నా వంతు పాత్ర నేను పోషిస్తాను, ఖచ్చితంగా ఆయన లక్ష మెజారిటీ పైన నేను మెజారిటీతో గెలిపిస్తానని చెప్పి ఆయన చెప్తున్నారు. వర్మ గారి మద్దతు మీ పార్టీకి ఎంతవరకు ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారు?
సో వర్మ గారు మొన్న కళ్యాణ్ గారిని దాదాపుగా తెలుగుదేశం శ్రేణులన్నీ కూడా చాలా సంతోషించాయి. ఎందుకంటే వారి మనసులో కూడా Pawan Kalyan గారిని గెలిపించుకోవాలి ఉంది కాబట్టి వర్మ గారు తీసుకున్న నిర్ణయానికి మేము అందరూ కూడా చాలా హర్షించాము. అదేవిధంగా వర్మ గారు కూడా బలమైన నాయకుడు, ఖచ్చితంగా ఆయన సపోర్ట్ కూడా మాకు దొరకడం, మేము మెజారిటీ ఇంకా పెరిగే విధంగా మా ఇరువురు కలిసి మేము అందరూ కూడా పనిచేసుకుని మెజారిటీని పెంచుకునే విధంగా Janasena పార్టీని ముందుకు తీసుకెళ్తాం.
పిఠాపురానికి సంబంధించి Pawan Kalyan గారిని ఓడించడానికి అటు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ అధిష్టానం కానీ గట్టిగానే ప్రణాళికలు రచించి మండలాల వారీగా నియోజకవర్గానికి సంబంధించి మండలాల వారీగా ఇన్ఛార్జీలను ప్రకటించి వారు గట్టిగానే Pawan Kalyan అసెంబ్లీలోకి అడుగుపెట్టకుండా ప్రయత్నం అయితే చేస్తున్నారు. దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
సో అంటే ఇదే తెలుస్తుంది కదండి పిఠాపురంలో Janasena ఎంత బలంగా ఉందన్నది. Pawan Kalyan గారు గెలుపు అయితే దాదాపుగా ఖాయంగా ఉంది. సో ఇంతమంది నాయకులు Pawan Kalyan గారు ఓడించడానికి వచ్చారంటేనే మా బలం ఎంత ఉందన్నది రాష్ట్రం అంతా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఎంతమంది వచ్చినా కూడా ఈరోజు నా దృష్టిలో బలమైన నాయకుడి కన్నా ఓటర్లే బలమైన వాళ్ళండి. వాళ్ళందరూ ఎటువైపు చూస్తే ఆ వాళ్ళే గెలుస్తారు. ఈరోజు పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా Pawan Kalyan గారు గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటారండి. ఎలక్షన్ అంటే ఏది కూడా ఓపెన్గా మీరు చేసేసుకోండి మేము వదిలేస్తామనే పరిస్థితి ఏం కాదు కాబట్టి వారి ప్రయత్నాలు వారు చేసుకుంటారు. అదేవిధంగా Janasena పార్టీ నుంచి మేము కూడా మా మెజారిటీ పెంచుకునే విధంగా మేము కూడా ప్రయత్నాలు చేసుకుంటాం. ఖచ్చితంగా ఎవరు ఎంతమంది ఏ విధంగా చేసినా కూడా పిఠాపురం నియోజకవర్గంలో Pawan Kalyan అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడం అయితే మాత్రం ఖాయం.
అయితే ప్రస్తుతానికి సంబంధించి వైఎస్ఆర్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వంగ గీతా విశ్వనాథ్ గారు, నేను స్థానికురాలని, పిలిస్తే పలుకుతాను, పనులు చేస్తాను, నేను ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని చెప్పి ఆవిడ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇటు Pawan Kalyan గారు అప్పుడప్పుడు వచ్చి కనపడి వెళ్ళిపోతుంటారని చెప్పి అంటున్నారు. దీనిపై Janasena నాయకులుగా మీరు ఏ విధంగా స్పందిస్తారు?
సో ఒకటండి, పార్టీ అధినేత Pawan Kalyan గారు, అదేవిధంగా Janasena అధినేత Pawan Kalyan గారు ఎలా ఉన్నారో అదేవిధంగా తెలుగుదేశం అధినేత chandrababu నాయుడు గారు ఉంటారు, నారా లోకేష్ గారు మంగళగిరి నుంచి పోటీ చేస్తారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నుంచి పోటీ చేస్తారు. వారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా రోజు ఆ నియోజకవర్గంలో తిరగరండి. ఇక్కడ ఇంకా Pawan Kalyan గారు నియోజకవర్గం మీద ఖచ్చితంగా ఇల్లు తీసుకుంటానన్నారు. ఇక్కడే ఉండి ఆయనకు దీని శాశ్వత నియోజకవర్గం కింద నా స్వస్థలం కింద చేసుకుంటానని చెప్పి ఆయన అన్నారు. ఆయన పార్టీ అధినేతగా రాష్ట్రం అంతా కూడా తిరగాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా లోకల్గా ఏ సమస్య వచ్చినా కూడా మేము నిలబడతాం. ఆల్రెడీ నేను వాస్తవాన్ని చెప్పాలంటే పిఠాపురం నియోజకవర్గంలో పుట్టి పెరుగుతున్న వ్యక్తిని, మేము పోయేది కూడా పిఠాపురం నియోజకవర్గంలోనే. అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గం ప్రజలందరికీ కూడా Janasena పార్టీ వైపు నుంచి, Pawan Kalyan వైపు నుంచి పూర్తి భరోసా మేము అందరూ తీసుకుంటాం. ముఖ్యంగా నేను పిఠాపురం నియోజకవర్గంలో Janasena పార్టీ గెలిపించడానికి ఏ విధంగా నేను కష్టపడతానో, గెలిచిన తర్వాత పిఠాపురం నియోజకవర్గంలో నా ప్రజలకంటే నా కుటుంబ సభ్యులకి ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళకి అందరికీ కూడా నేను అందుబాటులో ఉంటాను. వాళ్ళందరికీ కూడా పూర్తి న్యాయం చేసే విధంగా పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి విధంగా తీసుకెళ్లే విధంగా Pawan Kalyan గారు వారికి తోడుగా మేమందరూ కూడా నిలబడతామండి.
కంక్లూజన్
ఇంకేనా అంతే కదా, మేము chandrababu కావాలన్నా మంచి క్వశ్చన్స్.
రెండు. రైట్, పిఠాపురం నుంచి Pawan Kalyan గారిని ఖచ్చితంగా మేము లక్ష మెజారిటీతో గెలిపించుకుంటాము. ఇక్కడ స్థానికత అనేది అసలు ప్రధానమే కాదు, మేమందరం అందుబాటులో ఉన్నాము. జనసేనకు సంబంధించి లోకల్గా మేము ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము. ఏ సమస్య వచ్చినా సరే కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత మేము అందుబాటులో ఉంటాం కాబట్టి ప్రజల అవసరాలు తీర్చడానికి మేము 24 గంటలు అందుబాటులో ఉంటాము. Pawan Kalyan గారికి స్థానికత అనేది అడ్డే కాదని చెప్పి పిఠాపురం Janasena నాయకులు పిల్లా శ్రీధర్ గారు తెలియజేస్తున్నారు. కెమెరామ్యాన్ వెంకటేష్తో శ్రీనివాస్, Suman Tv.